తిరుపతి జిల్లా వెంకటగిరిలో గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయని కమిషనర్ వెంకటరామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో N three news మాట్లాడారు. భారీ వర్షాల కారణంగా ఈ రోజు రాత్రికి కైవల్య నది, గొడ్డువేరులలో వరద ప్రవాహం పెరిగే అవకాశముందన్నారు. వరద ప్రవాహం ఎక్కువైతే మున్సిపాలిటీ తరపున షెల్టర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. మున్సిపల్ సిబ్బందిని మూడు బృందాలుగా ఏర్పాటు చేసి పర్యవేక్షణలో ఉంచామన్నారు. ఇప్పటి వరకు సవారీగుంట, బీసీ కాలనీ ప్రాంతాలలో చేరిన నీటిని మోటార్ల సహాయంతో తొలగించామని చెప్పారు. తక్షణ చర్యల కోసం control number nine double four one six one five three two zero, nine one five four seven zero four eight two nine నెంబర్లకు ప్రజలు ఫోన్ చేయాలని కోరారు.
వెంకటగిరి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. గత మూడు రోజుల నుంచి ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం వల్ల మన పట్టణంలో కూడా భారీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనివల్ల కైవల్య నది, గొడ్డేరు ఈ వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు తెలియజేయడం ఏమనగా, లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న వారు చాలా అలర్ట్గా ఉండాలి. ఆల్రెడీ ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ వరకు మనకు కైవల్య రివర్లో మరియు గొడ్డేరులో ఆ నీటి ప్రవాహం ఉన్నది. రాత్రికి పడే అతి భారీ వర్షాల వల్ల అది హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అయ్యి ఆ పైకి అంటే గట్టు పైకి నీళ్లు వచ్చే అవకాశం ఉన్నందున ఆ గట్లమ్మడి ఉన్నటువంటి వారు అలర్ట్తో పక్కన వెళ్ళి ఆ ఏర్పాటు చేసినటువంటి ఈ స్థలాలలో వచ్చేసి మేము మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేసినటువంటి షెల్టర్స్ షెల్టర్స్ యందు తలదాచుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కువగా వస్తే కావున అలర్ట్గా ఉండాలి. అలాగే మన మున్సిపల్ సిబ్బంది కూడా టర్న్ డ్యూటీలు వేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి టర్న్ డ్యూటీలు వేయడం అనేది ఉదయం ఆరు నుంచి రెండు వరకు ఒక బ్యాచ్, రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఒక బ్యాచ్, రాత్రి పది నుండి మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు ఒక బ్యాచ్, ఇలా మూడు టర్న్ డ్యూటీల బ్యాచ్లు వేయడం జరిగింది. మీకు ఏదైనా అత్యవసరమైతే వెంటనే ఈ కింద తెలిపిన నంబర్కి ఫోన్ చేసి వెంటనే చెప్పినా సో మా యొక్క చర్యలు ఇమీడియట్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నంబర్ వచ్చేసి nine double four one six one five three two zero. ఇంకో నంబర్ వచ్చేసి nine one five four seven zero four eight two nine. ఇంకో నంబర్ వచ్చేసి eight five double zero seven six triple two eight. ఈ నంబర్లకు మీరు ఫోన్ చేసినచ్చో ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా కూడా కంట్రోల్ రూమ్లో ఉంటారు. వాళ్ళు తగిన సామాగ్రిని ఏర్పాటు చేసుకుని రెడీగా ఉంటారు. మీరు చెప్పించో అక్కడ ఆ ఏరియాకి వచ్చేసి నీళ్ళు అబ్స్ట్రక్షన్ ఉన్నా కూడా ఇమీడియట్గా తొలగించడానికి ఏర్పాటు చేస్తాము. అలాగే ఈరోజు ఉదయం వచ్చేసి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ముంపు ఏర్పాటు ముంపు వచ్చే ప్రాంతాలను ఆయన పరిశీలించడం జరిగింది. ఆయన కూడా తగు సూచనలు చేయడం జరిగింది. అలాగే బీసీ కాలనీలో మరియు బీసీ కాలనీలో నీళ్లు నిలబడిన ఏరియాలో వచ్చేసి జేసీబీతో జేసీబీ సాయంతో నీటిని బయటికి పంపించడం జరిగింది. అలాగే ఈ సవారి గుంట ఏరియాలో మోటార్లు ఏర్పాటు చేసి అక్కడ నిలబడినటువంటి నీళ్లను బయటికి కొట్టేయడం జరిగింది. మరీ వర్షాలు ఎక్కువైనాచో ఆ మోటార్లు కంటిన్యూ చేసి అవి కూడా బయటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వర్షాలు తగ్గిన తర్వాత ఈ శానిటేషన్ పనులు, ఎక్కడైనా చెత్త చెదారం ఉన్నా అంటువ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ పౌడర్, సున్నం వంటివి ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన చల్లించడం కూడా జరుగుతుంది. అలాగే వాటర్ టెస్ట్ కూడా ఇమీడియట్గా, ఎందుకంటే ఈ పొల్యూటెడ్ అయితే ఈ కొత్తగా వస్తున్న నీటి వల్ల బోర్లు కూడా పొల్యూట్ కావచ్చు. కావున వాటిని కూడా బోర్లను కూడా ఇమీడియట్గా మేము వచ్చేసి వాటర్ టెస్టింగ్ ఇమీడియట్గా చేయిస్తున్నాము. ఏ బోర్ అయితే ఒకవేళ ఆ వాటర్ కంటామినేట్ అయినట్టుగా తెలిస్తే ఇమీడియట్గా ఆ బోర్ను స్టాప్ చేసి అద వేరే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా వాళ్ళకి నీటిని కూడా సప్లై చేస్తామని తెలియజేయడం అనేది. ఏదైనా లోతట్టు ప్రాంతాల ప్రజలు వచ్చేసి చాలా అలర్ట్గా ఉండి మీకు ఏదైనా ఉండొచ్చు ఇమీడియట్గా మాకు కంట్రోల్ రూమ్ కాల్ చేసినచ్చు, లేదంటే నా number nine eight four double nine zero one five eight nine four ఈ నంబర్కు ఫోన్ చేసినచ్చో మేము వెంటనే స్పందిస్తామని తెలియజేయడం అనేది. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.